OziliMandalam కురగొండ సహకార సంఘం అధ్యక్షుడిగా DrDaraAnkayya ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుల్లూరుపేట శాసనసభ్యులు DrNellavalaVijayashree హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం దారా అంకయ్య మాట్లాడుతూ నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు NellavalaSubrahmanyam గారికి రుణపడి ఉంటానని పేర్కొన్నారు. సహకార సంఘంలో ప్రతి రైతుకు సహాయపడేందుకు, రాబోయే పంటలకు అవసరమైన యూరియా అందుబాటులో ఉంచేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి సాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘన సన్మానం చేశారు.
నియోజకవర్గాన్ని
గారికి స్వాగతం.
చెట్ల కింద ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్టేజ్
సన్మాన కార్యక్రమానికి పిఎస్ఎస్ మన అభిమాన శాసనసభ్యురాలు NellavalaVijayashree.
సామాజిక సేవలలో కృషి వలుడిపై నేడు ఈ రోజు పిఎస్సిఎస్ డైరెక్టర్ గా కురుగొండ గ్రామ ప్రజల తరఫున పాదాభివందనం చేస్తూ.
వరకు అన్నకి రుణపడి ఉంటానని, ఆయన వెన్నంటి నడుస్తాననేసి ముందుగా సభకు తెలియజేస్తున్నాను. ప్రమాణ స్వీకారం. కురుగొండ పిఎస్సిఎస్ అధ్యక్షునిగా ప్రభుత్వం నియమింపబడిన డాక్టర్ దారా అంకయ్యను నేను కురుగొండ పిఎస్సిఎస్ చైర్పర్సన్గా సహకార చట్టాలు మరియు సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలు, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘంలోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో నిస్వార్థంగా పనిచేస్తూ సంఘ అభివృద్ధిని పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
మనందరి అభిమాన శాసనసభ్యురాలు నా కుమార్తె DrNellavalaVijayashree గారికి ఈరోజు మనల్ని అందరినీ కూడా ఒకసారి చేర్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదనుకున్న సమయంలో నేనుంటానన్నా మీ సహకార 2000 సభ్యత్వాలు చేసిన నా సోదరుడు దారా అంకయ్య గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు.
మీ అందరి ఆశీస్సులతో ఈరోజు వైసీపీ ప్రభుత్వం 60,000 మెజారిటీ పక్కన పెట్టి ఈరోజు 30,000 మెజారిటీతో ఈరోజు నేను గెలుపొందానంటే దానికి కారణం మీ అందరి ఆశీస్సులను నేను నమ్ముతున్నాను. కురుగుండ గ్రామంలో ఎన్నికల్లో ఖచ్చితంగా కురుగుండ గ్రామం నుంచి OziliMandalamలో ఖచ్చితంగా మెజారిటీ వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే దారా అంకయ్య గారు కానీ, అలాగే కురుగుండ గ్రామ నాయకులు, అలాగే ఓజిలి మండల నాయకులు అందరూ కూడా ఓజిలి మండలం అభివృద్ధి కోసం, ముఖ్యంగా కురుగుండ గ్రామ అభివృద్ధి కోసం నాయకులందరూ కూడా ఎంతో కష్టపడుతూ నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చూపిస్తూ ఈరోజు నాయకులందరం కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ప్రచారంలో మేము ఏవైతే చెప్పామో సూపర్ 6లో భాగంగా ఇవాళ ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా, రాష్ట్రం వెనకబడున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి ఈ యొక్క వ్యవసాయానికి పెద్దపీట వేస్తారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వ్యవసాయం చేస్తేనే మనందరికీ కూడా ఉపాధి, అలాగే మనందరం కూడా బతకగలిగే ఇది ఉంటది. కాబట్టి ఈరోజు వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అలాగే రాబోయే 4 సంవత్సరాలు కూడా మీ అందరి కోసం నేను కష్టపడి పనిచేస్తాను. ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని. నేను టౌన్లో మాత్రమే తిరుగుతున్నాను. ఇక నుంచి గుడ్ ఈవినింగ్ సూళ్లూరుపేట అని ప్రతి పల్లెకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా పలకరించే ప్రయత్నం ఈ 4 సంవత్సరాల్లో నేను చేయబోతున్నాను. అది మొట్టమొదటిగా కురుగుండ గ్రామం నుంచి కూడా నేను మొదలుపెట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ మీ అందరికీ ఆ సమస్యల పరిష్కారం వైపు మీ అందరి కోసం నేను కష్టపడతానని మీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ.